Hello and welcome to H M T V digital. National award winner Bunny వెంట ప్రస్తుతానికి ఇద్దరు సూపర్ డైరెక్టర్స్ వెంట పడుతున్నారట. ఒక డైరెక్టర్ తమిళ డైరెక్టర్ అయితే మరో డైరెక్టర్ మన తెలుగు డైరెక్టర్. ఇంతకీ తెలుగు డైరెక్టర్ ఎవరు, తమిళ డైరెక్టర్ ఎవరు? తెలుగు డైరెక్టర్ ఎవరంటే ఆల్రెడీ బన్నీకి అంటే అల్లు అర్జున్కి ఒక సూపర్ డూపర్ హిట్ చిత్రం సరైనోడు చిత్రం ఇచ్చినటువంటి బోయపాటి శ్రీను బన్నీ డేట్స్ కోసమని వెయిటింగ్ అట. ఎందుకంటే ఆయన బన్నీతో మూవీ చేయాల్సి ఉంది గీతా ఆర్ట్స్కి. అండ్ దానికి సంబంధించి కూడా ఆయన డేట్స్ కోసం తిరుగుతూ ఉన్నారు. అండ్ ప్రస్తుతానికి బోయపాటి చేతిలో స్కంద ఉంది. రామ్ పోతినేని హీరోగా రాబోతున్నటువంటి ఈ సినిమాకి సంబంధించి టీజర్స్, ట్రైలర్స్ అన్నీ వచ్చేసాయి. త్వరలో రిలీజ్ కూడా కాబోతోంది. అండ్ ఈ సినిమా మీద చాలా చాలా హోప్స్ ఉన్నాయి. మరి ఈ సినిమా ప్రమోషన్స్లో పాల్గొంటూనే ప్రస్తుతానికి బోయపాటి శ్రీను అండ్ టీం అయితే మాత్రం బన్నీ వెంట పడుతున్నట్ట డేట్స్ కోసం. అండ్ ఆల్రెడీ బన్నీ అయితే పుష్ప టూ మూవీని చాలా వేగంగా పూర్తి చేస్తూ, అఫ్కోర్స్ ఇప్పటికే చాలా లేట్ అయింది అయినప్పటికీ చాలా వేగంగా పూర్తి చేస్తూ కూడా తను కూడా నెక్స్ట్ మూవీ అయితే ఖచ్చితంగా త్రివిక్రమ్తో చేయాల్సి ఉంది. త్రివిక్రమ్ మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్తో మూవీ అయిన తర్వాతే తను ఇంకో సినిమాని లైన్లో పెట్టాలి అనేటువంటి ఆలోచనలో బన్నీ టీం ఉంది. సరే, ఆ విషయం పక్కన పెడితే తెలుగు డైరెక్టర్గా బోయపాటి శ్రీను ట్రై చేస్తున్నారు. సరే, మరి తమిళ డైరెక్టర్ ఎవరు? Yes, much more awaited director ఎవరన్నా తమిళ్లో ఉన్నారు అంటే రీసెంట్గా రాబోతున్న షారుఖ్ జవాన్ డైరెక్టర్ అట్లీ. అట్లీ గురించి మనకు తెలుసు, చాలా మంచి action oriented and commercial hit movies ఇచ్చాడు దళపతి విజయ్కి. అండ్ ఒక మంచి డైరెక్టర్గా ప్రూవ్ చేసుకున్నాడు. మరి అట్లీ డైరెక్షన్లో షారుఖ్ ఖాన్ చేసిన సినిమా జవాన్ కూడా రిలీజ్ కాబోతోంది. ఆ సినిమాకి సంబంధించి గ్లిమ్స్ కానీ, ట్రైలర్స్ కానీ, టీజర్స్ కానీ ఇవన్నీ ప్రేక్షకులను విశేషంగా అలరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అట్లీ కూడా నెక్స్ట్ ఒక మంచి కథతో బన్నీ డేట్స్ కోసమని వెంటపడుతూ ఉన్నట్ట. ఏదేమైనా కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమా చేసిన తర్వాత మాత్రమే అట్లీ కానీ లేదా బోయపాటి సినిమా కానీ తెరకెక్కే ఛాన్స్ ఉంది. అండ్ బన్నీ కూడా, అల్లు అర్జున్ కూడా చాలా వేగంగానే పావులు కదుపుతూ తన మూవీస్ లిస్ట్ ప్రకటించాలని కూడా చూస్తున్నారట అల్లు అర్జున్ అండ్ టీమ్. అండ్ దీనికి సంబంధించే ప్రస్తుతానికి పుష్ప టూ కూడా చాలా వేగంగా కంప్లీట్ చేస్తున్నారు. ఇప్పటికే మనం ఇంతకు ముందు అనుకున్నట్టుగానే చాలా లేట్ అయింది. అయినప్పటికీ కూడా ఆ మూవీతో ఎక్కడి వరకు వెళ్ళొచ్చు అనేది కూడా చాలా పాన్ వరల్డ్ లెవెల్లో కూడా వెళ్దామని ఆలోచనలో ఉంది మూవీ యూనిట్ అండ్ లెక్కల మాస్టర్ సుకుమార్. అండ్ ఈ మూవీ అయిన తర్వాత మాత్రమే త్రివిక్రమ్ శ్రీనివాస్ మూవీ కూడా అయిన తర్వాత మొత్తానికి బన్నీ చేయబోయేటువంటి ప్రాజెక్ట్ అయితే పట్టాలెక్కుతుంది. అది బోయపాటి శ్రీనుతోనా లేక అట్లీతోనా అనేది మాత్రం కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లేక ఇతర ఏ డైరెక్టర్కైనా ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందా? ఇవన్నీ కూడా ప్రస్తుతానికి ఫిల్మ్ నగర్లో వినిపిస్తున్నటువంటి టాక్స్ అని చెప్పచ్చు. చూద్దాం మరి బన్నీ పుష్ప టూ ఏ రేంజ్లో హిట్ అవుతుందో, ఆ తరువాత నెక్స్ట్ తను చేయబోయేటువంటి మూవీకి సంబంధించి అంటే త్రివిక్రమ్ మూవీకి సంబంధించి కూడా ఇప్పటికే కథ అంతా కూడా రెడీ అయింది. చాలాసార్లు బన్నీ త్రివిక్రమ్ కూడా కూర్చుని ఈ కథ గురించి కూడా చాలా ఆలోచించారట. మరి ఈ రేంజ్లో వస్తున్నటువంటి ఆ బన్నీ త్రివిక్రమ్ మూవీ తర్వాత బన్నీ తీసుకోబోయేటువంటి డెసిషన్ కూడా ఉంటుంది. మరి ఎవరికి ఆయన కాల్ షీట్లు ఇస్తారో చూద్దాం.